ఒకరి దృష్టి మన మీద పడకుండా ఏం చేయాలి పండు?
ఒకరి దృష్టి మన మీద పడకూడదని అనుకుంటే కొంచెం చక్కగా ఉంటే చాలు. మెత్తగా, గమనించని విధంగా నడవడం, బాగా గందరగోళంగా ఉండకుండా ఉండడం మంచిది. ఎక్కువ పెద్దగా మాట్లాడటం లాగా సాధారణంగా చుట్టూ ఉన్న వాతావరణంలో కలిసిపోవడం కూడా ఉపయోగపడుతుంది. ఇదే కాకుండా మితభాషణ, సరళమైన దుస్తులు ధరించడం వంటివి కూడా పనిచేస్తాయి.
ఓకే, అంతేనా?
అవును. కాస్త దూరంగా ఉండటం, అనవసరంగా ఉండే చోట్లకు పోకూడదని చూసుకోవడం కూడా మంచిది. ముఖ్యంగా ఎక్కువ మంది ఉన్న ప్రదేశాల్లో నెమ్మదిగా నడవడం, కొంచెం వెనకగా ఉండటం వంటివి కూడా ఉపయోగపడతాయి. అంతేకాదు, ఇతరుల కంటే మీ నడవడం, మాట్లాడే రీతిలో పెద్దగా తేడా లేకుండా ఉంటే దృష్టి పడే అవకాశం తగ్గిపోతుంది.